హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి పాల తాలికలండి. ప్రతి వినాయక చవితికి మేము ఇంట్లో చేసే పాల తాలికలు నేను ఎలా చేస్తానో మీకు చూపించబోతున్నాను. ఇందుకోసం అయితే ఒక కప్పు బియ్య పిండి అయితే తీసుకుంటున్నాను. ఆ కప్పుకి ఒక కప్పున్నర నీళ్ళు అయితే వేసుకొని కొంచెం బెల్లము, ఒక స్పూను అయితే నెయ్యి వేసుకొని మరగనివ్వాలండి. ఇవి బెల్లం కూడా కరగాలి, నీళ్ళు అయితే మరగాలి. చాలా సింపుల్గా చేసి చూపించబోతున్నానండి మీకు. పది నిమిషాల్లో అయిపోతుందండి పాల తాలికలు చేయడము. ఇలా మరిగినప్పుడు ఒక కప్పున్నర నీళ్ళు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు అయితే బియ్య పిండి తీసుకొని మొత్తం కలిసేలాగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. కలుపుకొని కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం పలచగా ఉంటే కొంచెం బియ్య పిండి కూడా వేసుకోవచ్చండి. నేనైతే పొడి బియ్య పిండితో చేస్తున్నాను. ఇందుకోసం అయితే ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నాం కాబట్టి కప్పున్నర బెల్లం తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని బెల్లం అయితే కరగనివ్వాలి. పొడి పిండి బియ్య పిండితో చేస్తేనే తాలికలు విరగకుండా చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ బెల్లం అంతా కరిగాక చల్లారబెట్టుకోవాలి. ఇందాక ఇప్పుడు పాల తాలికల కోసం పాలు అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నాను కాబట్టి మూడు కప్పులు పాలు తీసుకొని పాలని మరగబెట్టుకోవాలండి. మరుగుతున్నప్పుడు ఇప్పుడు మన కారపూస గిద్దలు ఉంటాయి కదండి, వాటిలో కొంచెం పెద్దగా రంధ్రాలు ఉన్న ప్లేట్ని తీసుకున్నాను. తీసుకుని మూత పెట్టుకొని ఇప్పుడు ఈ బియ్య పిండిని అయితే దీంట్లో చేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల పాల తాలిక చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇలా ఇప్పుడు పాలల్లో అయితే తాలికల్లాగా ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తేసి కట్ చేసుకుంటూ ఉండాలి తాలికల్ని. ఇలా అన్నీ చేసేసుకి చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో అయితే ఈ పాల తాలికలు ఉడికిపోతాయండి. ఇలా అంతా చేసేసుకొని కొంచెం పిండిని అయితే ఉంచానండి. ఆ పిండి నీళ్ళలో కలిపి ఈ పాల తాలికలు ఉడికాక చల్లారాక దింపేసి ఆ నీళ్ళనైతే ఈ పిండి ఈ పిండి ఉంచాను కదండి, ఇది నీళ్ళలో కలిపి ఈ పిండిలో పోసి ఒక వన్ మినిట్ అయితే ఉంచాలి. తర్వాత ఈ తాలికలు ఉడికాక మిడిల్లో పెట్టుకొని కలుపు కలపకుండా చిన్నగా స్పూన్తో అంటూ చూసుకోవాలి. పాల తాలికలు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు స్టవ్ని అయితే ఆఫ్ చేసుకొని ఇందాక చల్లారాక ఇందాక చల్లారిన బెల్లం నీళ్ళు కూడా వేసుకోవాలి. అంతే జీడిపప్పు కిస్మిస్ నెయ్యిలో వేయించుకొని అవి కూడా వేసుకోవాలండి. వెరీ టేస్ట్ టేస్టీ పాల తాలికలు అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి.